నెలకి ముప్పై వేల నుంచి నలభై వేల దగ్గర సంపాదించు మామ. నాటుకోళ్ళ బిజినెస్ కానీ కౌ కౌజు పిట్టల బిజినెస్ కానీ సింపుల్లో సంపాదించు. మీరు ఎలా సంపాదించు, సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేయాలి కదా అని చాలా మంది వెయిట్ అనుకుంటారు. సిక్స్ మంత్స్ ఏం లేదు మామ, సిక్స్ మంత్స్ వరకు మనము ఒకటే దాని మీద ఆధారపడరాదు. కౌజు పిట్టలు థౌజండ్ తెచ్చుకో మామ, థౌజండ్ బాట్స్ తెచ్చుకో. థౌజండ్లాన నీ వెయ్యి పిల్లలు థౌజండ్ బాట్స్కి పన్నెండు వేలు అవుతుంది మామ. ట్రాన్స్పోర్ట్ వచ్చే ఖర్చు వచ్చే పన్నెండు వేలు అవుతుంది. పన్నెండు వేలు దాంట్లో టూ హండ్రెడ్ చనిపోతుంది మామ. టూ హండ్రెడ్ చనిపోతే జత నూట యాభై వేసుకున్నా మనము ఒక రెండు క్వింటల్ దాన తింటాం మామ. రెండు క్వింటల్ దానికి జత మనము జత నూట యాభై వేసుకున్నా చాలా ప్రాఫిట్ ఉంటుంది మామ. దాన్ని క్యాలిక్యులేట్ చేయండి మామ, మీరు ఎంత అవుతుందో మీరే క్యాలిక్యులేట్ చేసి మీకే ఐడియా వస్తుంది. క్యాలిక్యులేట్ చేసి కాసి మీరే కామెంట్లో చెప్పండి మామ. ఇప్పుడు జత నూట యాభై వేసుకున్నా మనకి ప్రాఫిట్ వస్తుంది. One month one month series one మంత్లో సెల్ చేయాలి. వన్ మంత్ థర్టీ ఫైవ్ డేస్లో లాస్ట్ డేట్. థర్టీ ఫైవ్ డేస్లో అవేం చనిపోవు. ఫార్టీ ఫైవ్ డేస్లో మరి గుడ్లు ఎగ్స్ పెడతాయి. థర్టీ ఫైవ్ డేస్లో మనము సెల్ చేసుకోవాలి. థర్టీ ఫైవ్ డేస్ సెల్ చేసుకుంటే మనకు ప్రాఫిట్ ఉంటుంది. మనం ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి ఫుడ్ కాస్ట్ అయిపోతుంది. ఫుడ్ ఫుడ్ పెట్టాల్సి వస్తుంది ఊరికే. మన సై ఆలోచన చేసుకుని మనం ఒకటికి రెండు సార్లు ఏదైనా బిజినెస్లోకి దిగే ముందు మన కాడ సెల్ అవుతుంది, మన కాడ అమ్మగలుగుతానా, మన కాడ ఎంత సెల్ అవుతుంది, మన కాడ ఎంత ప్రాఫిట్లో వస్తుంది, మన కాడ ఆలోచన బట్టి సెల్ చేసి పెట్టుకోండి. ఏదానికైనా బిజినెస్లకు నాటుకోళ్ళు కానీ కౌజు పిట్టలు కానీ ఏం పెట్టినా మన కాడ ప్రాఫిట్ ఎలా ఉంది, ఎలా సెల్ అవుతుంది, మన కాడ ఒక బార్డు ఎంత పోతుంది, ఫస్ట్ ట్రై చే ఒకటి రెండు సార్లు ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసుకొని దిగండి మామ. దిగేటప్పుడు దీన్ని దిగిన తర్వాత సెల్ కాకుండా చాలా రిస్క్ వస్తుంది. మరి ఒకటి మీరు బర్డ్స్ తీసుకునే కాడ బ్యాకప్ ఉందో లేదో అనుకోండి. కౌజు పిట్టలు బ్యాకప్ ఉండదు మామ, ఇదోటే బ్యాకప్ ఉంటుంది. నాటుకోళ్ళు ఒకటే బ్యాకప్ ఉంటుంది, కౌజు పిట్టలు బ్యాకప్ ఉండవు.
కోళ్ళు బ్యాకప్ తీసుకుంటారో లేదో ఫస్ట్ ఇనుకోండి, ఇనుకొని మాత్రమే తీసుకోండి.
అది వన్ మంత్ సీరియస్ అయిందంటే బ్యాకప్ ఉండదు. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోండి, మీరే ఫాలో చేయండి మామ.
సబ్స్క్రైబ్ చేయండి మామ, సబ్స్క్రైబ్ ఫాలో చేయండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చెప్తాను నీకు.